శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. జ్యోతిష్యం గురించి, జ్యోతిష్యంలో నవగ్రహాలు, నవగ్రహాల యొక్క కారకత్వాల గురించి చెప్పుకున్నాం. చాలా వీడియోస్ చేస్తున్నాము. అలాగే యోగాల గురించి చెప్పుకున్నాము. యోగాల్లో మొట్టమొదటి యోగం మంచి పేరు ప్రతిష్టలు తెచ్చే యోగంగా పరివర్తన యోగం గురించి చెప్పుకున్నాము. అలాగే ధర్మ కర్మాధిపతి యోగం రెండవ యోగం. చాలా యోగాలు మహర్షులు చెప్పినప్పటికీ అవి ఈ యుగంలో పనిచేయటం లేదు. కేవలం కొన్ని యోగాలు మాత్రమే పనిచేస్తున్నాయి. వాటిలో ఒకటి ధర్మకర్మాధిపతి యోగం గురించి చెప్పుకుంటున్నాం. ధర్మకర్మాధిపతి యోగంలో మనము ఆల్రెడీ మేష లగ్నానికి, వృషభ లగ్నానికి ఎలా యోగిస్తుందని చెప్పుకున్నాం. మిథున లగ్నానికి యోగిస్తుందా యోగించదనేది మనం చెప్పుకొని, అలాగే కర్కాటక లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం ఎలా యోగిస్తుంది అనేది చెప్పుకున్నాం. సో మిథున లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం యోగించదు. ఎందువలన అంటే, ఎందువల్ల మనం చూద్దాం చార్ట్ను అనుసరించి. మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. మిథున లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం అంటే ఏంది? తొమ్మిది పదుల కలయిక, ninth lord tenth lord, ninth lord tenth lord కలయిక కానీ, దృష్టి కానీ, ఏది కానీ, స్థితి కానీ నైన్త్ టెన్త్. సో ఇక్కడ మిథున లగ్నానికి ఏమైంది? నైన్త్ లార్డ్ ఎవరు? శని భగవానుడు. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
మిథున లగ్నం. సో ఈ మిథున లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం యోగిస్తుందా యోగించదా అని చూసుకుంటే మిథున లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం యోగించదు. ఎందువల్ల ధర్మకర్మాధిపతి యోగం యోగించదంటే మిథున లగ్నం నుంచి తొమ్మిదవ ఇల్లు శనికి సంబంధించిన హౌస్, తొమ్మిదవ ఇల్లు శనికి సంబంధించిన హౌస్, అలాగే పదవ ఇల్లు గురువుకు సంబంధించిన హౌస్. శని గురువుల కలయిక మిథున లగ్నానికి యోగం కాదు. ఎందువలనంటే తొమ్మిదవ అధిపతి తొమ్మిదవ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవానుడు అట్ the same time ఎనిమిదవ ఇంటికి కూడా అధిపతి అయ్యాడు అనమాట. అంటే అష్టమాధిపతి. ఎప్పుడైతే ఇక్కడ అష్టమాధిపతి అయ్యాడో శని భగవానుడు, దీనివల్ల ఏమవుతుందంటే అష్టమం అంటే ఆకస్మిక ప్రమాదాలకి, ఆకస్మిక దురదృష్టాలకి, ఆకస్మిక దుర్వార్తలకి, ఆయుష్కి ఇలా బ్యాడ్ ఎక్కువ ఉంటుంది అనమాట ఇందులో అష్టమంలో. సో ఎప్పుడైతే అష్టమాధిపతి భాగ్యాధిపతి రెండు అయ్యాడో, ఈ భాగ్యాధిపతి అయితే పర్లే, అలా అష్టమాధిపతి అవ్వడం వల్ల ఏమైందంటే ఈ అష్టమానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ మొత్తం కూడా ఈ మిథున లగ్నానికి అవుతాయి, మిథున లగ్నానికి బ్యాడ్ చేస్తాయి అనమాట. అందువల్లనే తొమ్మిది పది అధిపతులు అయినటువంటి శని గురువుల కలయిక, ధర్మకర్మాధిపతుల కలయిక ఏదైతుందో అది మిథున లగ్నానికి యోగించదు. ఎందువల్లంటే శని తొమ్మిదవ లార్డుతో పాటు అష్టమాధిపతి అయ్యాడు కాబట్టి. శని గురువులు సంసప్తకంలో ఉండి చూసుకున్నా కానీ, గురు శనులు చూసుకున్నా కానీ, గురువు యొక్క నవమ దృష్టి శని మీద పడ్డా, శని యొక్క దశమ దృష్టి గురువు మీద పడ్డా కూడా ఈ మిథున లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం అనేది యోగించదు. చాలా మంది మిథున లగ్నానికి కూడా గురు శనులు కలుస్తున్నారు, ధర్మకర్మాధిపతి యోగం ఉందా అని అడుగుతూ ఉంటారు. కాకపోతే ధర్మకర్మాధిపతి యోగం అష్టమాధిపతి శని అయినందువల్ల ఈ మిథున లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం యోగించదు. నెక్స్ట్ కర్కాటక లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం యోగించదా యోగిస్తుందా లేదా అని చూద్దాం. సో మిథునం అయిపోయింది. ఇప్పుడు కర్కాటక లగ్నం చూసుకుంటే కర్కాటక లగ్నం తీసుకుందాం. కర్కాటక లగ్నం సింహం రెండు అయింది, కన్య మూడు థర్డ్ హౌస్, తులా ఫోర్త్ హౌస్ అన్నమాట. ఫోర్త్ హౌస్, ఇది వచ్చి fifth house, fifth, sixth, seventh, eighth, నైన్త్, టెన్త్, లెవెన్త్, ఇది ట్వెల్త్. సో కర్కాటక లగ్నానికి తొమ్మిదవ అధిపతి ఎవరు? గురువు, మీనరాశి గురువు. కర్కాటక లగ్నానికి పదవ అధిపతి ఎవరు? కుజుడు. సో కర్కాటక లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం అద్భుతంగా యోగిస్తుంది. ఎందువల్ల అంటే గురు కుజులకి ఇద్దరికి మిత్రత్వం ఉంది, వీళ్ళిద్దరూ పరస్పర మిత్రులు. ఈ మిత్రులు ఈయన నైన్త్ లార్డ్, ఈయన టెన్త్ లార్డ్. నైన్త్ టెన్త్ లార్డ్కి అధిపతి అయినటువంటి గురు కుజులు కర్కాటక లగ్నానికి విపరీతమైన యోగాన్ని ఇస్తారనమాట. సో ఈ గురు కుజులు ఎక్కడ కలిసినా, ఎక్కడెక్కడ కలిస్తే యోగం అంటే కర్కాటక లగ్నానికి మనకు ఐదవ ఇంట్లో కోణస్థానం వృశ్చిక రాశిలో కలిసిన మంచి యోగాన్ని ఇస్తారు. అలాగే తొమ్మిదవ ఇంట్లో కలిసిన విపరీతమైన యోగాన్ని ఇస్తారు. పదవ ఇంట్లో కలిసినా కానీ విపరీతమైనటువంటి యోగాన్ని ఇస్తారు అన్నమాట. ఈ కర్కాటక లగ్నానికి గురుకుజులు మంచి యోగాన్ని ఇస్తారు. అలాగే ఇక్కడ కర్కాటక లగ్నానికి ఐదవ అధిపతి ఆరో అధిపతి కూడా ఈ గురుకుజులే అవుతారు. అయినప్పుడు కూడా ఆరో స్థానం వచ్చినప్పుడు కూడా ధనుసు రాశి అయినప్పుడు కూడా వీళ్ళు యోగిస్తారు. ఎందుకంటే కర్కాటక రాశికి అధిపతి అయినటువంటి చంద్రుడు కూడా ఈ రెండు గ్రహాలకి మిత్రుడు అన్నమాట, గురువుకి కుజుడికి. అందువల్ల మిత్రత్వం ఉండడం వల్ల ఆరో ఇంటి అధిపతి అయినప్పుడు కూడా కర్కాటక లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం నైన్త్ లార్డు టెన్త్ లార్డు గురు కుజుడు యోగిస్తారు. అలాగే సింహ లగ్నాన్ని చూసుకుంటే మనం సింహ లగ్నం నుంచి, ఇది సింహ లగ్నం, సింహ లగ్నం నుంచి ఏమైంది, ఇది వచ్చి నైన్త్ లార్డ్ కుజుడు, శుక్రుడు తొమ్మిది పది, తొమ్మిది పది అధిపతులు, తొమ్మిది మేషం అయింది, తొమ్మిది మేషం, మేషానికి అధిపతి కుజుడు. టెన్త్ లార్డ్ ఏమైంది, వృషభం, వృషభానికి అధిపతి శుక్రుడు అన్నమాట సింహలగ్నం. సో ఈ కుజు శుక్రులు ఇద్దరు కలిస్తే ఈ సింహలగ్నానికి యోగిస్తారు. కుజు శుక్రులు పరస్పర మిత్రత్వం లేకపోయినప్పుడు కూడా సింహలగ్నానికి వీళ్ళిద్దరు యోగిస్తారు. ఎందుకంటే ఒక రాజయోగ కారకుడు సింహలగ్నానికి యోగకారకుడు అయినటువంటి కుజుడు శుక్రుడితో కలవడం వల్ల యోగమే ఉంటుంది అనమాట. కాకపోతే కర్కాటక లగ్నానికి గురు కుజులు ఇచ్చినంత గురు కుజులు ఇచ్చినటువంటి యోగాన్ని సింహ లగ్నానికి ఈకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరూ పరస్పర మిత్రులు అయితే కాదు. కుజుడితో శుక్రుడికి కొద్దిగా వైర వైరవ్యం ఉంది కాబట్టి. కాకపోతే మిథున లగ్నానికి ఇచ్చినంత బ్యాడ్ అయితే ఈ సింహ లగ్నానికి ఎవరు, ఎందుకని దీనికి ఎయిత్ లార్డ్ యొక్క సంబంధం లేదు కాబట్టి. ఈ కుజుడికి శుక్రుడికి ఎక్కడ కూడా ఎయిత్ లార్డ్ యొక్క సంబంధం ఉండదు. అందువల్ల కొద్దిగా యోగిస్తారు అన్నమాట.
కన్యా లగ్నం, ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇందులో ఉంది. కన్యా లగ్నానికి సంబంధించి ధర్మ కర్మాధిపతి యోగం ఎలా యోగిస్తుంది అనేది కన్యా లగ్నానికి మనం చూద్దాం. ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా మీకు చెప్తాను. కన్యా లగ్నానికి ధర్మకర్మ ధర్మకర్మాధిపతులు కన్యా లగ్నానికి ఎవరంటే నైన్త్ లార్డు శుక్రుడిలో అవుద్ది. నైన్త్ లార్డు శుక్రుడి ఇల్లు అవుద్ది. టెన్త్ లార్డు బుధుడి ఇల్లు అవుద్ది. టెన్త్ లార్డు బుధుడి ఇల్లు అవుద్ది. సో ఈ బుధ శుక్రులు కన్యా లగ్నానికి ధర్మ కర్మాధిపతులు. బుధ శుక్రులు కన్యా లగ్నానికి కన్యా లగ్నానికి బుధ శుక్రులు ధర్మకర్మాధిపతులు. సో ఈ బుధ శుక్రులు కన్యా లగ్నానికి విపరీతంగా యోగించి విపరీతంగా యోగించి రాజకీయాల్లో రాణించి సీఎం అయినటువంటి ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని ఈ కన్యా లగ్నానికి సంబంధించి బుధ శుక్రులు ఎలా యోగించారు అనేది మనము వివరించుకుందాం. బుధుడు ప్లస్ శుక్రుడు. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు పులివెందులో జన్మించారు. పులివెందుల. సో రాత్రి ఒకటి పన్నెండుకి ఒకటి పన్నెండుకి జన్మించారు. సో ఆయనకి ఈ ధర్మకర్మాధిపతి యోగం ఎలా యోగించిందో మనం చెప్పుకుందాం. ఒకటి పన్నెండు ఈ కన్యా లగ్నానికి బుధ శుక్రుడు మనము కర్మ నైన్త్ లార్డ్ టెన్త్ లార్డ్ అని చెప్పుకున్నాం. ఈ నైన్త్ టెన్త్ లార్డ్ అధిపతులు ఎక్కడ ఉంటారంటే వృశ్చిక రాశిలో వృశ్చిక రాశిలో ఇక్కడ ఉంటారు బుధుడు శుక్రుడు. One two third house third హౌస్లో ఉంటారు బుధుడు శుక్రుడు. సో బుధ శుక్రులు ఎప్పుడైతే ఇక్కడ మూడో ఇంట్లో కలిశారో, మూడో ఇంట్లోనే ఎందుకు కలిసి ఎందుకు యోగించిందంటే బుధుడు కన్యా లగ్నానికి ఒకటి పదవ అధిపతి, అంటే కేంద్రాధిపత్య దోషం ఉంది. ఒకటి పది అధిపతి కాబట్టి కేంద్రాధిపత్య దోషం. ఈ కేంద్రాధిపతి దోషి ఎప్పుడైతే తృతీయ ఉపచయ స్థానాల్లో ఉన్నాడో అప్పుడు యోగిస్తాడు. అదే బుధుడు ఎక్కడ ఉంటే ఎక్కడుంటే అంతగా యోగించడు. ఇక్కడున్నా ఇక్కడున్నా ఎక్కడున్నా యోగించడు. ఎప్పుడైతే తృతీయ ఉపచయ స్థానాలు అయినటువంటి వృశ్చిక రాశిలో బుధుడు శుక్రుడు కలిసి ఉన్నారో ఇక్కడ ధర్మ కర్మాధిపతి యోగం పట్టింది. అద్భుతంగా పట్టడం వల్ల ఏప్రిల్ నాలుగు ఏప్రిల్ నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో బుధ మహాదశ స్టార్ట్ అయింది. ఆ బుధ మహాదశ స్టార్ట్ అయినప్పుడు బుధుడు అద్భుతంగా యోగించి ఈయనకి సీఎం అయ్యే అవకాశాన్ని సృష్టించాడనమాట. సో ఈ కన్యా లగ్నానికి బుధ శుక్రులు ధర్మకర్మాధిపతులు. బుధుడు దశ వచ్చినప్పుడే ఎలక్షన్ జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో, అద్భుతంగా యోగించి నూట యాభై ఒక్క సీట్లు గెలవడానికి కారణమైంది. సో ఈ విధంగా ధర్మకర్మాధిపతి యోగం యోగించి రాజకీయాల్లో రాణించి సీఎం అయినటువంటి వ్యక్తి యొక్క జాతకాన్ని కూడా మనం ఈ కన్యా లగ్నానికి వివరించుకున్నాం. సో తదుపరి వీడియోలో తులా లగ్నానికి, వృశ్చిక లగ్నానికి, ధనస్సు, మకర కుంభ మీనాలకి ధర్మకర్మాధిపతి యోగం ఎలా యోగిస్తుంది అనేది చెప్పుకుందాం. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష వాస్తు సలహాలకి, సందేహాలకి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయగలరు. స్వస్తి.